అది త్రికూట పర్వత ప్రాంతం. అక్కడ గజేంద్రుడు అనే ఒక బలమైన ఏనుగు తన మందతో కలిసి రాజులా జీవించేది. ఆ గజరాజు నడిచి వస్తుంటే భూమి కంపించేది. ఒకరోజు ఎండవేడిని తట్టుకోలేని గజేంద్రుడు తన పరివారంతో కలిసి ఒక విశాలమైన సరస్సు వద్దకు వెళ్ళాడు.
ఈ సరస్సు నీరెంత చల్లగా ఉంది. రండి, అందరం కలిసి ఈ జలకాలాడదాం. <laughs>
గజేంద్రుడు ఆనందంగా నీటిలో ఆడుకుంటున్నాడు. తన తొండంతో నీటిని చిమ్ముతూ గర్వంగా విహరిస్తున్నాడు. కానీ ఆ నీటి అడుగున ఒక భయంకరమైన మొసలి మాటు వేసి ఉందని అతనికి తెలియదు. అకస్మాత్తుగా ఒక పెద్ద మొసలి గజేంద్రుడి కాళ్ళు పట్టుకుంది. గజేంద్రుడు తన బలం మీద నమ్మకంతో దాన్ని విదిలించడానికి ప్రయత్నించాడు.
ఎవరు నువ్వు? నన్నే పట్టుకుంటావా? నా బలం ముందు నువ్వెంత? ఇడిగో, ఒక్క విదిలింపుతో నిన్ను విసిరిపారేస్తాను.
కానీ ఆశ్చర్యం, నీటిలో మొసలి బలం పెరిగిపోతుంది. గజేంద్రుడు దాన్ని ఒడ్డుకు లాగాలని చూస్తున్నాడు. మొసలి గజేంద్రుడిని నీటి లోపలికి లాగుతోంది. ఒకరోజు కాదు, రెండు రోజులు కాదు, కొన్ని సంవత్సరాల పాటు ఆ పోరాటం సాగింది. గజేంద్రుడికి బలం క్షీణించింది. తనని రక్షిస్తారనుకున్న భార్య, పిల్లలు, బంధువులు అందరూ ఒడ్డున నిలబడి చూస్తున్నారే తప్ప ఏమీ చేయలేకపోయారు. గజేంద్రుడికి అర్థమైంది, తన దేహబలం, తన పరివారం తనను రక్షించలేవని.
నీరు అతని నోటి వరకు వచ్చింది. ఇక మరణం ఖాయం అనుకున్న క్షణంలో గజేంద్రుడికి తన పూర్వజన్మ సుకృతం గుర్తొచ్చింది. లోకబాంధవుడైన ఆ నారాయణుణ్ణి తలుచుకున్నాడు. ఒక తామర పువ్వును తొండంతో పైకెత్తి ఆర్తిగా పిలిచాడు.
స్వామీ, అనాథ రక్షక, నా శక్తి అయిపోయింది, నా గర్వం అణిగిపోయింది. ఇప్పుడు నీవే దిక్కు తండ్రి. నీవు తప్ప నన్ను రక్షించేవారు ఎవరు లేరు. ఓ నారాయణ, రక్షించు, రక్షించు.
ఆ పిలుపు వైకుంఠాన్ని తాకింది. అప్పుడు విష్ణుమూర్తి లక్ష్మీదేవితో సరస సల్లాపాల్లో ఉన్నాడు. ఆపదలో ఉన్న తన భక్తుడి పిలుపు వినగానే కనీసం లక్ష్మీదేవికి చెప్పకుండా, చేతిలో ఉన్న ఆయుధాలను తీసుకోకుండా గరుడుని మీద కూర్చొని భక్తుని కోసం పరిగెత్తుకుంటూ వచ్చాడు. విష్ణుమూర్తి వస్తున్న వేగానికి ఆకాశం మేఘావృతమైంది. సుదర్శన చక్రాన్ని ప్రయోగించాడు. ఆ చక్రం మెరుపు వేగంతో వెళ్ళి మొసలి తలను ఖండించింది. గజేంద్రుడికి విముక్తి లభించింది. గజేంద్రుడు భక్తితో స్వామి పాదాలకు నమస్కరించాడు. మొసలికి కూడా శాప విమోచనం కలిగి గంధర్వుడిగా మారిపోయింది. మిత్రులారా, గజేంద్ర మోక్షం మనకు నేర్పే పాఠం ఒకటే. మనం ఎంత బలవంతులమైనా కష్టాల్లో ఉన్నప్పుడు మన అహంకారాన్ని వదిలి భగవంతుడిని శరణు వేడితే ఆయన మనల్ని కాపాడడానికి సిద్ధంగా ఉంటాడు. ఈ కథ మీకు నచ్చినట్లయితే వీడియోను లైక్ చేసి మరిన్ని భక్తి రహస్యాల కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.